హైదరాబాద్ లో మరోసారి డ్రగ్స్ కలకలం రేగింది రాజేంద్ర లో సన్ సిటీ దగ్గర డ్రగ్స్ పట్టుకున్నారు రెండు వందల డెబ్బై గ్రాముల ఎండిఎంఏ డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు ఐటీ ఉద్యోగులే టార్గెట్ గా ఈ డ్రగ్స్ విక్రయాలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది ఐటీ ఉద్యోగులు ఈవెంట్ ఆర్గనైజర్లకు పన్నెండు రూపాయలకు ఒక గ్రామ్ ఎండిఎంఏ డ్రగ్స్ విక్రయిస్తున్నారు డ్రగ్స్ విక్రయిస్తున్న అనుభవ్ తృప్తి అనే వ్యక్తులను అరెస్ట్ చేశారు సన్ సిటీ అడ్డాగా డ్రగ్స్ విక్రయాలు జరుగుతున్నాయన్నారు శంషాబాద్ ఎక్సైజ్ అధికారి దేవేందర్ మరింత సమాచారం టీవీ నైన్ కరస్పాండెంట్ రంజిత్ అందిస్తారు ముచ్చింతల్లోని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఆధ్యాత్మిక కేంద్రంలో ఇళయరాజా లైవ్ ఇన్ కాన్సర్ట్ సమత ఇళయరాగం జూన్ ఎనిమిది సాయంత్రం ఆరు గంటల నుంచి బుక్ యోర్ టికెట్స్ ఆన్ బుక్ మై షో ఎక్సైజ్ అధికారి దేవేందర్ గారు మాట్లాడదాం చెప్పండి అంటే ఈ ముఠాను ఎలా ట్రాప్ చేశారు మొత్తం ఎంత మొత్తంలో డ్రగ్స్ స్వాధీనం తన్ సిటీ వద్ద మోర్ సూపర్ మార్కెట్ నియర్ మేము టూ టూ హండ్రెడ్ అండ్ సెవెంటీ గ్రామ్స్ ఎండిఎంఏ స్వాధీనం చేసుకున్నాం అదేవిధంగా అందులో ఒక మహిళ తృప్తి ప్రభాకర్ అని అదేవిధంగా అనుభవ్ సక్సెస్ అని సక్సేనా అని ఇద్దరు వ్యక్తులు ఉన్నారు వాళ్ళు అర్బన్ క్లాపింగ్ దానిలో మేనేజర్గా పనిచేస్తున్నారు ఓకే వీళ్ళకి ఎక్కని వస్తుందని విచారిస్తే వాళ్ళు చంద్రాపూర్ నుంచి సాబేర్ అనే వ్యక్తి ద్వారా ఇది తెప్పించుకుంటున్నారు ఈ టూ సెవెంటీ గ్రామ్స్ ఎండిఎంఈ అనేది చాలా ఎక్కువ మొత్తం విలువైనది బహిరంగ మార్కెట్లో ఇది గ్రామ్ ట్వెల్వ్ థౌజండ్ వరకు పలుకుతుంది ఓకే వీళ్ళిద్దరు ఎవరైతే ఉన్నారో వీళ్ళిద్దరు బ్యాక్గ్రౌండ్ ఏంది అంటే వీళ్ళు ఇంత పెద్ద మొత్తంలో గతంలో ఎప్పుడైనా తీసుకొచ్చి ఈ డ్రగ్స్ విక్రయాలు హైదరాబాద్లో జరపారా ఎక్కడి నుండి తీసుకొస్తుంది వాళ్ళు ఇది మొదటిసారి అని చెప్తున్నారు కానీ వీళ్ళ అతని సాబేర్ నుంచి ఉన్న కంటాక్ట్ సంబంధాలను బట్టి చూస్తే వీళ్ళు రెగ్యులర్గా ఇది చేస్తున్నారని అనిపిస్తుంది ఈ సాబేర్కి ఎలా పరిచయం ఏర్పడింది గతంలో హైదరాబాద్లో ఎవరికైనా ఇలాంటి ఈవెంట్ ఆర్గనైజర్లు కావచ్చు ఐటీ ఎంప్లాయీస్కి ఏమైనా డ్రగ్స్ విక్రయించినట్టు ఆధారాలు ఇది అంటే ఐటీ అండ్ ఇది ఈవెంట్ మేనేజర్లకు సప్లై చేస్తున్నట్టు ఉంది కానీ వీళ్ళు మాత్రం ఇది మొదటిసారి అని చెప్తున్నారు ఈ సాబేర్కి మాత్రం ఈమెతోటి చాలా సంబంధాలు ఉన్నాయి ఈమె యొక్క రెసిడెన్స్ కూడా అక్కడ చంద్రాపూరే కాబట్టి దీని గురించి మేము లోతైన విచారణ చేసి అసలైన నిర్దోషులను త్వరలో పట్టుకుంటామని మీకు వీరంతా కూడా ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి ఐటీ తో కావచ్చు ఆ తర్వాత కొంతమంది ఈవెంట్ ఆర్గనైజర్స్కి ఈ డ్రగ్స్ విక్రయించేందుకు హైదరాబాద్కి చంద్రపూర్ నుండి ఈ డ్రగ్స్ని తీసుకొచ్చి ఇక్కడ విక్రయాలు జరుపుతున్నట్టుగా కూడా గుర్తించారు పక్క సమాచారం మేరకే దాడులు చేసి ఇద్దరిని కూడా పట్టుకున్నాం ఇంకా వీరికి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ పైన కూడా వెరిఫై చేస్తున్నాం గతంలో వీరిపై ఉన్నటువంటి కేసులకు సంబంధించి వాటి విషయాలు కూడా వివరాలు సేకరిస్తున్నాం అనేటువంటి విషయాన్ని ఎక్సైజ్ అధికారి చెప్తున్నారు కెమెరామెన్ శ్రీధర్తో రంజి టీవీ నైన్ హైదరాబాద్